నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఒక లాయర్ మరియు ప్రవాస మహిళకు జరిగిన మధ్య ఒక చిన్న గొడవ కారణంగా ఆ యొక్క లాయర్ కేసు పెట్టడంతో ప్రస్తుతం పోలీసులైతే ఆ యొక్క ప్రవాస మహిళను తీసుకుని వచ్చి విచారించి దర్యాప్తు ప్రారంభించారన్నమాట. వివరాల్లోకి వెళితే కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఒక ప్రవాస మహిళ తన యొక్క భర్త నుంచి విడాకులు ఇవ్వాలని చెప్పి ఒక లాయర్ దగ్గరికి వెళ్ళింది. లాయర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనైతే కేసు తీసుకోవడం జరిగింది. కేసు కోర్టులో నడుస్తూ ఉంది. అలాగే ఈ మధ్య కాలంలోనే మనం చూసుకుంటే కానీ ఆ యొక్క ప్రవాస మహిళకు అనుమానం వచ్చిందనమాట. ఆ యొక్క లాయర్ ఎవరైతే ఉన్నారో తన యొక్క భర్తకు అమ్ముడు పోయి కేసును ఆ యొక్క ప్రవాస మహిళకు ఆపోజిట్గా వాదిస్తూ ఉన్నాడని చెప్పి ఆమెకు అనుమానం వచ్చి ఆమె అయితే వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. నువ్వు నా మాజీ భర్తకు అనుకూలంగా పనిచేస్తూ ఉన్నావని చెప్పేసి ఆమె వాయిస్ మెసేజ్ పెట్టి ఆ యొక్క లాయర్ను తిట్టడం జరిగింది. వెంటనే లాయర్ మనం చూసుకుంటే తన యొక్క వృత్తిని ఆమె అవమానించింది, అలాగే వ్యక్తిగత దూషణకు దిగిందని చెప్పేసి కేసు పెట్టడంతో పోలీసులైతే ఆమెను తీసుకొని వచ్చి విచారించిన తర్వాత ఆమె కూడా అంగీకరించిందనమాట. తన భర్తకు అనుకూలంగా నేను లాయర్ను పెట్టుకుంటే నాకు అనుకూలంగా అతడు వాదించడం పోయి తన భర్తకు అనుకూలంగా వాదించడంతో నేను ఈ నిర్ణయం తీసుకొని అతన్నైతే నేను తిట్టడం జరిగిందని చెప్పిందనమాట. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ, ఎంత పెద్ద గొడవలైనా సరే కానీ వాయిస్ మెసేజ్లు కానీ వీడియోలు కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కానీ దాన్ని ఆధారం చేసుకుని మన మీద కేసు నమోదు చేస్తారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.